హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకున్నాను. ఈ రోజు మన వీడియో కంటెంట్ వచ్చేసి ఒక వంట రెసిపీ అన్నమాట. అదేంటంటే పాలకూర. పాలకూర అంటే స్పినాచ్ కర్రీ కాదు, పాలతో కూర చేసుకోబోతున్నాం అన్నమాట. అయితే నేను ఫస్ట్ టైం పాలకూర అని వినుడితోటే స్పినాచ్ కర్రీ కావచ్చు అని అనుకున్నా. లేదు లేదు, పాలకూర పాలతో కూడా కర్రీ చేసుకుంటారు అని మా ఫ్రెండ్ చెప్పడంతో ఏంటి పాలతోటి కర్రీ చేసుకుంటారా అని ఆశ్చర్యపోయినా. కానీ నిజంగానే పాలతోటి కర్రీ కూడా చేసుకుంటారట. నేను యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోస్ చూసిన, అంటే పాతకాలం కూడా పాలతోటి కర్రీ చేసుకునేదట. అయితే ఇది కూడా పన్నీర్ టేస్ట్ ఉంటది కావచ్చు అని నేనైతే అనుకుంటానా. ఫస్ట్ టైం వండడము. వండి మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రుచి చూపించాలి అని అనుకుంటున్నాను. అయితే నా పెళ్ళైన కొత్తలా ఎక్కువగా నేను మా ఫ్రెండ్స్, పెళ్ళైన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కువ శాతం ముచ్చట్లు పెట్టే కంటే ఈ వంట ఎట్లా వండుతారే, ఆ వంట ఎట్లా వండుతారే అవంతా అడిగి తెలుసుకునేదన్నమాట. నాకు పెళ్ళై 11 ఇయర్స్ అవుతుంది. నేనైతే అన్ని రకాల వంటలు నేర్చుకున్నాను ఇప్పటికైతే. అయితే మా ఫ్రెండ్ అడిగినా అనమాట, ఈ పాల కర్రీ ఎట్లా వండుడే అని అంటే తను క్లియర్గా నాకైతే చెప్పింది. ఇంకా కొన్ని యూట్యూబ్ వీడియోస్ అయితే చూశాను. సో అవి ఇవి కలిగం బిలిగం చేసేసి మనమైతే ఇప్పుడు రెసిపీ అయితే చేసుకోబోతున్నాం అనమాట. చూద్దాము టేస్ట్ ఎలా ఉంటుందో. మరి ఫస్ట్ టైం కదా, మా ఇంట్లో వాళ్ళు కూడా ఎలా రియాక్ట్ అవుతారో వీడియో ఎండింగ్లో చూపిస్తాను. అయితే కొంతమందికి ఓన్లీ రెసిపీయే చూడాలనిపిస్తుంది, నా మాటలు ఎక్కువగా వినాలి అని అనిపించకపోవచ్చు. అలాంటి వాళ్ళు నా మాటల్ని స్కిప్ చేసేసి రెసిపీ చూడండి. మధ్యలో మొత్తం రెసిపీయే పెట్టాలనుకుంటున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. స్టార్టింగ్ అండ్ ఎండింగ్ నేను మాట్లాడదాం అనుకుంటున్నా. ఓన్లీ రెసిపీ కోసం చూసే వాళ్ళైతే నా మాటల్ని స్కిప్ చేసి రెసిపీ మధ్యలో చూసేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ పాలకూర ఎలా చేస్తారో చూద్దామా మరి. లాస్ట్కి మా ఇంట్లో వాళ్ళ రియాక్షన్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేనైతే 4 మీడియం సైజ్ ఆనియన్స్ అనేవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఓ 6 పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా ముక్కలుగా కట్ చేసుకున్నా. వెల్లుల్లి తీసుకొని అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నా ఈ విధంగా. ఇంకా ఇందులో అల్లం యూజ్ చేయమన్నమాట. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు హాఫ్ లీటర్ పాలు చిక్కటివి తీసుకుంటున్నా, పచ్చి పాలే. ఆయిల్ ఇంత చూపించినంత తీసుకుంటున్నా గ్లాస్లో. ఇంకా కారము, ఉప్పు, పసుపు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి చెప్పినా కదా. ఈ గిన్నె చూసారా? ఈ గిన్నె అయితే నేను డీమార్ట్లో తీసుకున్నా. 649 రూపీస్ అనుకుంటా. ట్రైప్లై స్టీల్, తృష్ణ కంపెనీ, బాగుంది. మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేయండి. ఎక్కడ చూసినా కడాయిల లాగానే ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ గిన్నెలు నాకు కనిపించలేదు ట్రైప్లైలో, డీమార్ట్లో కనిపించినాయి, అందుకే తీసుకున్నా. ప్లస్ తక్కువ కాస్ట్ పడింది అనమాట. వేరే వేరే కంపెనీస్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి, ఆన్లైన్లో అయినా సరే ఆఫ్లైన్లో అయినా సరే. ఇంకా నేనైతే ఆయిల్ తీసుకున్నా, ఇందాక చూపించిన కదా ఎంత ఆయిలో అంత తీసుకొని జీలకర్ర వేసేసిన. తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి ఒకటెనకొకటి వేస్తాను. ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా గోలుతాయి అన్నమాట. మంచిగా కలుపుకోవాలి.
నాకైతే రకరకాల వంటలు చేయడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి అలా ఇష్టం ఉన్నది అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఇవన్నీ మంచిగా కలిపిన తర్వాత సాల్ట్ వేస్తున్నా. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నా. సాల్ట్ వేస్తే కూడా ఉల్లిపాయలు తొందర మగ్గుతాయి అన్నమాట. అవి మంచిగా కలిపిన తర్వాత కారం వేస్తున్నా. మీరు కొంచెం కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూజ్ చేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లిని కట్ చేసి వేస్తున్నా కదా. మీరు కావాలంటే అట్లా కూడా వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్టే, వెల్లుల్లి వేయకుండా. ఇంకా చూడండి, అవి మంచిగా మగ్గిన తర్వాత పాలు అనేది పోస్తున్నా. ఇవి పచ్చి పాలే. మంటను సిమ్లో పెట్టి మాత్రమే ఈ పాలను యాడ్ చేయాలి మనము, లేదంటే అడుగంటిపోతుంది, లేదంటే పలుగుతాయి అన్నమాట పాలు. హాఫ్ లీటర్ పాలు కరెక్ట్గా యూజ్ చేస్తున్నా నేను. ఇంకా తిప్పుతూనే ఉండాలి. ఈ తిప్పే తిప్పుడికి మనకి కొంచెం చెయ్యి నొచ్చినట్టు అనిపిస్తుంది, అయినా కూడా ఏం కాదు, కర్రీ మంచిగా రుచిగా తినాలంటే ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. తిప్పుతుంటే తిప్పుతుంటే అది చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. నేనైతే ఇందులో జీడిపప్పు కూడా పేస్ట్ చేసి కలిపిన, ఆ క్లిప్ మిస్ అయింది ఏమనుకోకండి. మీకు ఇష్టం ఉంటే కలుపుకోవచ్చు, లేదంటే మీ దగ్గర లేదంటే వదిలేసేయండి. ఇప్పుడైతే రుచి చూస్తున్నా, సాల్ట్ ఇంకా కారం సరిపోయిందా అనేసి. బాగానే ఉంది అని అనిపించింది. ఇక్కడ చూడండి, ఇలా చిక్కబడుతూ ఉంటదన్నమాట. ఓ 10 నిమిషాల తర్వాత ఇలా మంచిగా చిక్కబడుతుంది. లాస్ట్కి కొత్తిమీర లేదంటే మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు ఏదన్నా వేసుకొని దించుకోవచ్చు అనమాట. నా దగ్గర కొంచెమే కరివేపాకు ఉంది, అందుకే ఆ కొంచెం వేసేసిన. ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, పాలకూర.
ठीक है।
మన పాల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి చపాతీలోకి రెండిట్లోకి బాగుంటదట. నేనైతే చపాతీ కూడా వేసేసిన. మా ఫ్యామిలీ మెంబర్స్ రియాక్షన్స్ చూద్దాం పదండి. పాపం అప్పటి నుంచి వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు తినకుండా. సో తిని ఏం కర్రీ అది అనేది చెప్పాలి మాకు ఇప్పుడు మీరిద్దరు.
ఇదా?
మాకు అంటే నాకును మన సబ్స్క్రైబర్స్కి. అదే అదేం కర్రీ?
బీరకాయ.
బీరకాయ పచ్చడా? ఏం కర్రీ అండి అది?
టమాటో పచ్చడి.
కాదు.
స్పినాచ్.
స్పినాచ్ కాదు.
No idea.
ఎట్లుంది టేస్ట్?
పుల్లగా.
పుల్లగానా?
కొంచెం పుల్లగా, కొంచెం తీయగా.
ఎట్లుందండి టేస్ట్? బాగుందా బాగాలేదా?
బాగానే ఉంది, కొంచెం పన్నీర్ టైప్ ఉన్నది.
కొంచెం పన్నీర్ టైప్లో ఉందా? ఎట్లుంది? ఎట్లుంది నువ్వు చెప్పు, నువ్వు చెప్పు చిన్నారి. చిన్నారి పెళ్లి కూతురు.
క్యారెట్. క్యారెట్.
క్యారెట్ వేసి చేసినా? కాదు.
బీట్రూట్.
నో. పాలతోటి కర్రీ చేసిన. అప్పుడు పాల ప్యాకెట్ తెచ్చినావు కదా.
సూపర్ ఉంది, బాగుంది.
ఫస్ట్ నువ్వు
నిజం చెప్పు, నీకు నచ్చిందా?
పన్నీర్ కర్రీ లాగా ఉంది, చీప్లో అయిపోయింది.
ఒక 40 రూపీస్లో పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. అంటే ఇంట్లో ఉండే ఆయిల్, ఆనియన్స్ అవి ఇంట్లో ఉండేటివే కదా. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా ఎక్స్పెక్ట్ చేస్తావని అనుకున్నా. ఎందుకంటే పన్నీర్ అంటే నీకు ఇష్టం కదా, పన్నీర్ గ్రేవీ లెక్కనే ఉన్నది, కొంచెం పన్నీర్ గ్రేవీ లెక్క ఉంది అని చెప్తావని అనుకున్నా.
పన్నీర్ వేరే
టేస్టా?
కానీ చూడటానికి పన్నీర్ లాగా ఉంది.
మరెందుకు చూడ్డానికి పన్నీర్ లాగా ఉందని ఫస్ట్ చెప్పలేదు? చూడండి వీళ్ళకి ఎంత నచ్చితే అంతగానం తింటున్నారో. చాలా బాగా నచ్చినట్టుంది వీళ్ళకి. ఇంకా డిస్టర్బ్ చేయకుండా తిననిద్దాం వీళ్ళని. ఓకేనా? ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మా సబ్స్క్రైబర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి?
Fun and family.
Yes, fun and family.
Fun and ఫ్యామిలీని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
Thank you. మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మన సబ్స్క్రైబర్స్కి?
బాగా తినండి, బాగా ఎంజాయ్ చేయండి.
<laughs> ఈ కర్రీ చేసుకొని తినమని చెప్తున్నావా?
యా.
తక్కువ రేట్లో అయిపోతుంది, పన్నీర్ కర్రీ టేస్ట్ ఉంటుంది, మంచిగా చేసుకోండి తినండి అని చెప్తున్నాడు. మా హస్బెండ్ చాలా తక్కువ మాట్లాడతాడు. ఇంట్లో ఎక్కువ మాట్లాడేదంటే మా చైని, తక్కువ మాట్లాడేదంటే మా హస్బెండ్ అనమాట. సరే వీళ్ళనైతే ఇప్పుడు తిననిద్దాం.
కూర వండినప్పటి నుంచి చూస్తున్నా ఎప్పుడెప్పుడు తిందామా అని. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా తిని ఎలా ఉందో నా రివ్యూ కూడా మీకు చెప్తాను. నిజంగా సేమ్ పన్నీర్ కర్రీ లానే ఉంది, చాలా బాగుంది. చపాతీలోకి అయితే సూపర్ ఉంది. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఖచ్చితంగా వండిన వాళ్ళైతే కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, ఎన్ని రోజులకు వండినా సరే. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్లో రాయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. Bye bye.